Hello guys, welcome to Nikshala dot com. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటే అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. జర్మనీలో మాస్టర్స్ చదువుతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం we at నిక్షాలో ఒక ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ పేజ్లో ఇప్పుడు జర్మనీలో ఉండి కరెంట్గా మాస్టర్స్ పర్సూ చేస్తున్న స్టూడెంట్స్, మాస్టర్స్ కోసం జర్మనీ రాబోతున్న స్టూడెంట్స్ అందరూ ఉంటారు. మీరు ఈ ఫేస్బుక్ పేజ్లో జాయిన్ అయితే మీలాగా జర్మనీలో ఉన్న తెలుగు వాళ్ళతో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు యూనివర్సిటీస్ షార్ట్ లిస్ట్ చేసుకున్నప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ మీరు మీ డౌట్స్ అడిగి క్లారిటీ తెచ్చుకోవచ్చు. లేదా అకామిడేషన్ వెతుకున్నప్పుడు కానీ, లేదా టిప్స్ అండ్ అడ్వైజెస్ కోసం ఈ ఫేస్బుక్ పేజ్లో ఉన్న ఏ మెంబర్తో అయినా మీరు కాంటాక్ట్ అయ్యి మీ నెట్వర్క్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Do not forget to check it out. So guys, నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను యూరోపియన్ క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఈసీటీఎస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు ఈ క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఏంటి, యూరోపియన్ ఇంకా ఇండియన్ క్రెడిట్ సిస్టమ్ ఉన్న డిఫరెన్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను మీకు ఇప్పటికీ ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఈ వీడియో మా పేజ్లో ఉంటుంది, సో తప్పకుండా చెక్ చేయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మీరు మా వెబ్సైట్లో ఉన్న మా Nikshala డాట్ కామ్ వెబ్సైట్లో ఉన్న ECTS క్యాలిక్యులేటర్ ఎలా యూజ్ చేయొచ్చు, మీ క్రెడిట్ మీ క్రెడిట్స్ని ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చో చూద్దాము. So let's not waste any more time and get into the video.
So guys, మీరు మా వెబ్సైట్లో ఉన్న ECTS క్యాలిక్యులేటర్ యూజ్ చేయాలంటే ఫస్ట్ మా వెబ్సైట్లోకి వెళ్ళాలి, Nikshala dot com. మా వెబ్సైట్లోకి వెళ్ళాక మా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ don't let credits confuse కింద మీకు త్రీ టూల్స్ కనిపిస్తాయి: German grade calculator, profile evaluation tool and E C T S calculator. అందులో థర్డ్ ECTS calculator మీద క్లిక్ చేయండి. ఇక్కడ కన్వర్ట్ క్రెడిట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మా E C T S calculator tool page open అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ మీరు hours spent in a lecture per week. So మీరు ఒక లెక్చర్లో ఎన్ని అవర్స్ స్పెండ్ చేశారు వారానికి. So let's say you spend ten hours per week in a lecture. Now how many hours did you spend hours spend in self study per week? So మీరు ఒక వారానికి సెల్ఫ్ స్టడీ చేసుకుంటే ఎన్ని వారాలు స్పెండ్ చేశారు? So let's say five or four hours for like four hours, let's say four hours. And then number of weeks in a semester. మీ సెమిస్టర్కి ఎన్ని వీక్స్ ఉంటాయి? Let's say there are twelve weeks in your semester. So ఆ తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి రిజల్ట్ కోసం. మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ your corresponding E C T S, that is European credit transfer system, అది అంటే European credits European credit system ప్రకారంగా ఈ సబ్జెక్ట్లో మీకున్న credit five point six zero. ఇలా మీరు మా ECTS క్యాలిక్యులేటర్ యూస్ చేసుకుని మీ ఇండియన్ సబ్జెక్ట్స్లో ఉన్న క్రెడిట్స్ని యూరోపియన్ క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ప్రకారంగా కన్వర్ట్ చేసుకోవచ్చు.
So that's it for the video guys. Thank you for watching the video. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఈ ప్రోడక్ట్లో మీకు fifteen L O R samples, fifteen S O P samples, C V template, German visa cover letter, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ ఇవన్నీ ఆఫర్ చేస్తున్నాము only at eighteen hundred rupees. Masters admission కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ కావాల్సిన ఫండమెంటల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంపైల్ చేసి ఒకే ఒక టూల్ కిట్లో మీకోసం ఆఫర్ చేస్తున్నాము only at eighteen hundred rupees. ఈ ప్రోడక్ట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోడక్ట్ని చెక్అవుట్ చేయడానికి మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు మా వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్ అని కొట్టంగానే మీకు ఈ ప్రోడక్ట్ వస్తుంది, లేదా ఈ స్కానర్ మీరు స్కాన్ చేసినా కానీ డైరెక్ట్గా మిమ్మల్ని ప్రోడక్ట్ పేజ్కి తీసుకెళ్ళిపోతుంది. So do not forget to check it out. I hope you like the video. So if you like our content, do like, share and subscribe, and do follow Nikshala dot com.